హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులు నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనం బైరెడ్డిపల్లె చిన్న పొట్టేళ్ళ సంతలో అయితే ఉన్నాము. ఇక్కడ 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలల పిల్లలు అయితే ఉంటాయి. చూద్దాము రేట్లు ఎట్లెట్లా ఉన్నాయి, ఏం కథ అనేది. ఓకే, మరి చాలా రోజుల తర్వాత బైరెడ్డిపల్లెకి అయితే రావడం అయితే జరిగింది. పొట్టేళ్ళు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. ఆ రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయి అడిగి కనుక్కుందాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బక్రీద్ పండుగ దగ్గరలో ఉంది కాబట్టి రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అనేది మీకైతే చెప్తాను. ఓకే, మరి వీడియో నచ్చితే like and share and subscribe. Okay, మరి ఇక్కడ మనకు దాదాపు అంటే ఒక 15 పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయి. మరి జత మీద ఎట్లా ఉంటాయో రేట్లు, ఎన్ని నెలల పిల్లలు అడిగి కనుక్కుందాము. బాబు, ఎట్లా చెప్తారు ఈ జత? జత 24,000. ఎన్ని నెలల పిల్లలు ఇవి? ఎన్ని నెలలు ఉంటాయి? 4 నెలలు ఉంటాయా? 4 నెలల పిల్లలు. అది 4 నెలల పిల్లలు అయితే చెప్తున్నాడు. జత మీద 24,000 అయితే చెప్తున్నాడు. పిల్ల వచ్చేసి 12,000 అయితే పడుతుంది. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, రేట్లు తగ్గిస్తారు. పిల్లలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి, చూస్తారు కదా. పిల్లల పొజిషన్ అయితే బాగున్నవి. ఇలాంటివి తీసుకుంటే మంచి ఆధిక్యం అయితే ఉంటుంది. బక్రీద్ పండగ కాబట్టి కొద్దిగా రేట్లు అయితే ఎక్కువ ఉన్నట్టయితే ఉన్నాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనం చూసుకున్నట్టయితే సుమారుగా దాదాపు ఒక 20 అయితే ఉన్నాయి పొట్టేలు పిల్లలు. ఇక్కడ కూడా ఉన్నాయి. అయితే అడిగి చూద్దాము. ఇక్కడైతే అన్నీ 3 నెలలకి అలాగైతే ఉంటాయి. మరి రేట్లు పిల్లలు చూసుకున్నట్టయితే బాగున్నవి. మరి అడిగి చూద్దాము రేట్లు ఏమట్టుకుంటాయో. సారీ, చూస్తారు కదా, పొట్టేళ్ళు మటుకు పిల్లలు అయితే బాగా ముద్దుగా అయితే ఉన్నాయి. జత ఎట్లా చెప్తారన్నా? ఇవి జత మీద వచ్చేసి 17,500 అయితే చెప్తున్నాడు. ఇవి ఒక 3 నెలల పిల్లలు అయితే ఉండవచ్చు. చూస్తారు కదా, ఈ రెండు కలిపి జత అన్నమాట 17,500. రేట్లు అయితే చాలా ఎక్కువ అయితే ఉన్నాయి బైరెడ్డిపల్లి సంతలో. పిల్లలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి, కానీ రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. ఓకే, ఇక్కడైతే రైతులు పొట్టేలు పిల్లలు అయితే కొన్నారు. కొని ఎంత కొన్నారో అడిగి చూద్దాము.
ఎంత కొన్నారనా? ఎంత కొన్నారు ఇవి?
ఇవి 16,000 పడినండి.
16,000. ఈ రెండు జతనా? జత మీద 16,000 అయితే 17,500 చెప్పినారు. ఒక 1000 ఏమో తగ్గించి రైతులు అయితే 16,000కి అయితే కొన్నారు అనమాట. ఓకే. ఏ ఊరునా? ఏ ఊరు మీది?
శనిపిల్లి ఎల్దుర్తావా?
చెనిపల్లె. రేటు ఎక్కువ ఉన్నాయి కదా? రేట్లు ఎక్కువ ఉన్నాయా? రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయని చెప్తున్నాడు. ఈ మొత్తం అన్ని జత మీద 16,000కి అయితే కొన్నారు రైతులు. ఓకే. ఇంకొన్ని అయితే ఇక్కడ వైట్ అయితే ఉన్నాయి. ఏం చెప్తారు నా రేటు?
9 ఉన్నాయి.
ఏం చెప్తారు
13.5 చెప్తాను.
జతనా? ఇవి జత మీద వచ్చేసి 13,500 అయితే చెప్తున్నాడు రైతులు. ఎన్ని నెలల పిల్లలు ఉంటాయినా?
ఇవే 3 నెలలు 4 నెలలు.
3 నెలలు 4 నెలలు. అదే జత మీద అయితే 13,500 అయితే చెప్తున్నాడు. 3 నెలల పిల్లలు అయితే ఉండవచ్చు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒక 6 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. నా ఎట చెప్తా అన్న జత? జత 21. జత మీద వచ్చేసి 21,000 అయితే చెప్తున్నాడు. పొట్టేళ్ళు అయితే వైట్ పొట్టేళ్ళు బాగున్నాయి. పొట్టేళ్ళు వచ్చేసి ఎంత 4 నెలలు ఉంటాయన్నా పొట్టేలు పిల్లలు? అది 4 నెలలు అయితే ఉండవచ్చు. ఓకే. ఇక్కడ కూడా మనకు సుమారుగా ఒక 20 పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయి. మరి జత మీద ఇవి ఏ విధంగా చెప్పేది ఏం కథ అనేది అడిగి చూద్దాము. నా జత ఎట్ట చెప్తారు ఇవి?
15.5.
జత 15.5.
ఎన్ని కావాలా?
ఎన్ని 2 నెలల పిల్లలా 3 నెలల పిల్లలా?
5 నెలలు పిల్లలు, 3-4 నెలలు ఉంటుంది.
4 నెలల పిల్లలా? అది 4 నెలల పిల్లలు అయితే ఉంటాయని చెప్తున్నాడు.
ఎన్ని కావాలా?
ఓకే, రేట్లు అయితే
15 దినాలకంతా వచ్చేస్తాయి. 15 దినాలకంతా వచ్చేస్తాయి.
ఓకే, అదే అన్నమాట. రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు 4 పొట్టేల పిల్లలు అయితే ఉన్నాయి. మరి కొన్నారా ఎట్లనో మరి అడిగి చూద్దాము రైతును వచ్చి. నా కొన్నారా అన్నా? కొన్నారా? ఎంత కొన్నాయినా?
ఇంకా రేటు తేగల
ఎంత చెప్పినారు?
12,000 చెప్తా.
ఒకటి 12,000 అంటే జత 24,000. ఇదే సింగిల్ పీస్ వచ్చేసి 12,000కి అయితే చెప్తున్నాడు. జత మీద 24,000 చెప్పడం అయితే బేరం అయితే చేస్తున్నారు. ఓకే, మరి తక్కువ అయితే పడవచ్చు. ఓకే, అదనమాట. ఇక్కడ కూడా చిన్న పిల్లలు అయితే ఉన్నాయి. జత మీద ఎంత పడుతుంది అన్న? జత ఎంత చెప్తున్నారు?
నా 14 నా చెప్తానన్నా.
జత 14.5, 14.5 అంటే 7,250 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇవి కూడా దాదాపు ఒక 3 నెలల పిల్లలు అయితే ఉంటాయి, నెల్లూరు జోడిపి పిల్లలే. ఓకే, రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. చిన్నపిల్లలు అయితే రేట్లు ఎక్కువ అయితే ఉంటాయి. ఓకే, మరి ఇక్కడ 2 పిల్లలు అయితే కొన్నారు రైతులు. వైట్ ఎంత చెప్పినారు? ఏం చెప్పి కొన్నారా?
26,000, 13,000 ఒక్కొక్క పిల్ల.
జత పిల్ల ఒకటి 13,000 కొన్నారా?
తేగతా ఉంది.
ఆహా, పిల్ల వచ్చేసి 13,000. చూశారు కదా, జత మీద వచ్చేసి 26,000కి అయితే కొన్నారు. ఇంకా వాళ్ళు బేరం అయితే చేస్తున్నారు. పిల్లలు చూసుకుంటే బాగున్నాయి.
అంత బాగున్నాయి.
ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి? 5 నెలలు ఉంటాయా? 5. ఆహా,
5-5 నెలలు ఉన్నాయి.
అదే ఓకే. ఇక్కడ కూడా మనకు చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి. బ్లాక్ ఉంది. ఏం చెప్తారు జతనా? జత ఏం చెప్తాను? జత ఏం చెప్తారు? జత ఏం చెప్తాను?
15 చెప్తాను.
15.5 అవి అనమాట. ఇవి వచ్చేసి 15.5 వెయ్యి అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. అదే రేట్లు కొద్దిగా ఎక్కువే ఉన్నాయి సంతలో వచ్చేసి. సన్న పిల్లలే రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా మనకు వైట్ పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. చూసారు కదా, నెల్లూరు జూడిపిలో వైట్ పొట్టేళ్ళు. మరి రేటు ఏమట్టుకు చెప్తాడో అడిగి చూద్దాం. ఏం చెప్తారు నా జత మీద? జత మీద ఏం చెప్తున్నారు? ఈ పొట్టేళ్ళు
ఎన్ని కావాలి? కావాలా?
ఎన్ని జత ఎంత చెప్తున్నారు అంటే?
జత 27,000 చెప్పింది.
27. ఇవన్నీ మీయేనా కట్ట?
అన్ని కాదు, అన్ని కట్టెత్తుకుంటావా?
ఏది మా సరే, మా వాళ్ళు వస్తారులే, వేరే వాళ్ళు వస్తారు, అడుగుతాం పెద్ద సైజు.
లేదా కట్టెత్తుకున్నామంటే 14 పిల్లలు ఉన్నాయి.
సర్లే అయితే 14. సరే సర్లే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. చిన్నపిల్లలు అయితే రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. 13,000 కాంచి జత వచ్చేసి 14, 15, 16, 26,000 వరకు అయితే ఉన్నాయి చిన్నపిల్లలు అయితే. 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 7 నెలల పిల్లలు అయితే. ఓకే, బైరెడ్డిపల్లి సంతలో ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, బక్రీద్ పండుగ కాబట్టి రేట్లు అయితే ఈ వారం రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. ఓకే మరి బాయ్.